అల్లూరి జిల్లా పెదబయలు మండలం వడ్డే కొడపుట్టు గ్రామంలో మెగా పేరెంట్స్ డే ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి తల్లిదండ్రులు, స్థానిక సర్పంచ్, పలువురు నాయకులు హాజరయ్యారు. పిల్లలతో తల్లిదండ్రులు ఎలా ఉండాలి, పిల్లలకు ఏ విధంగా మసులుకోవాలి, అలాగే పిల్లలు గొప్ప ప్రయోజకులు కావాలని కోరారు.
Okay, thank you, thank you. Next, next parent. ఇలాంటి అవకాశాలు మళ్ళీ మళ్ళీ రాదు. ఎన్నో సంవత్సరాలకి ఈసారి మనకు వచ్చింది కాబట్టి మనం ఎంత ఘనంగా జరుపుకుంటున్నాం కాబట్టి దయచేసి చప్పట్లతో ఆనందంగా మన ఈవెంట్ని జరుపుకోవాలని మేము మనం చేసుకుంటాం కాబట్టి అందరు చప్పట్లతో ఆహ్వానించాలి, పూలమాలలతో.
చూడాలి.
Okay, next, next. చప్పట్లు, చప్పట్లు, చప్పట్లు ఆగకూడదు ఎప్పటికీ. రండమ్మా తల్లి, అందరూ వచ్చేయండి.
సమాచారం చూడాలి మా ఛానల్ని సబ్స్క్రైబ్ వెంటనే చేయండి.
మీరందరూ లోపల వచ్చేయండి, రండి. చప్పట్లు కొట్టాలి, బిగ్ చప్పట్లు అందరు కొట్టాలా, అందరు రావాలి. క్లాప్స్ కొట్టాలి పిల్లలు, క్లాప్స్ కొట్టాలా అమ్మ, మీరు కూడా క్లాప్స్ కొట్టాలి, అందరు అందరు కొట్టాలా.
మనకి ఈ mega parents meeting అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఈ mega parents meeting conduct చేయడం మనకు చాలా ఆనందకరంగా ఉంది. ఎందుకంటే మనము ఈరోజు ఈ పేరెంట్స్ మీటింగ్ వల్ల పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు, అలాగే పెద్దలు అందరూ ఇక్కడ వచ్చి ఉన్నాం కాబట్టి ఏ విషయమైనా ఇక్కడ పిల్లలతో పాటు మన పేరెంట్స్ కూడా ఉన్నారు కాబట్టి మనము పిల్లలు, అలాగే పెద్దలు, అలాగే పేరెంట్స్ కూడా ఇక్కడ ముఖాముఖి కార్యక్రమాలు చేసుకోవడానికి బాగుంటుంది అని ఈరోజు మనం ఈ పేరెంట్ మీట్ జరపడమైనది. అలాగే ఈ పేరెంట్ మీటింగ్లో భాగంగా మనము మన పిల్లలు ఈరోజు ఎలా చదువుతున్నారు, పాఠ్య పుస్తకాలు కానీ ఏమైనా ఉంటే ఏ విధంగా ఇంట్లో వెళ్ళి వర్క్ చేసుకుంటున్నారా లేదా, లేదంటే వర్క్ చేయకుండా అలా ఆడుకుంటున్నారా, ఇలాంటి ముఖాముఖి కార్యక్రమాలన్నీ ఈరోజు గౌరవ సర్పంచ్, అలాగే
అలాగే చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, కమిటీ మెంబర్స్కి, వడ్డెపుట్టు కోడపుట్టు గ్రామ పెద్దలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నిజంగా ఈరోజు ఇంత చక్కగా మనం జరుపుకుంటున్నామంటే చాలా ఆనందం, సంతోషం. ఈ దినము ఇటువంటిది ఏ విధంగానూ ప్రభుత్వం వాళ్ళు ఇచ్చేసి మన ఈ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఇక్కడ ఉన్నటువంటి టీచర్ కావచ్చు, వర్కర్స్ కావచ్చు, దీనికి ఏ విధంగా విధి విధానాలు అనేది తల్లిదండ్రులకి ఒక బాధ్యత అప్పగించారు. ఈ బాధ్యతని పిల్లలు చదువు కొరకు, అక్కడ పండించే భోజనానికి సంబంధించి అన్ని విధాలుగా ఈరోజు చక్కగా మనం ముఖాముఖి అడుక్కోవాలి, ఎలా జరుగుతుంది ఏమిటి అనేసి.